అసలు ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడండి?
అదిగో వచ్చేస్తుంది బాబు.
ఈ పాపేనా మావాడి కనుపాప కాబోతుంది? వెంటనే మావాడికి ఫోన్ చేయాలి.
హలో.
రే కొత్తాం, నీ రొట్టె విరిగి గీలో పడిందిరా. పిల్ల ముద్దు వస్తోందిరా.
ముద్దు నాకద రావాల్సింది.
పిల్ల అప్సరస, ఆ కళ్ళు సర్చ్ లైట్స్, ఆ నవ్వు 22 క్యారెట్స్, ఆ బొగ్గ మీద సొట్ట 24 క్యారెట్స్. లక్కీ ఫెలోరా, పిల్ల అదిరింది. నీ సెలక్షన్ ఎక్సలెంట్ రా. సరే మళ్ళీ ఫోన్ చేస్తానులే. ఏంటి అలా చూస్తున్నారు? నాకేమైనా నచ్చితే అంతే, పొగిడేస్తా ఉంటాను.
అది అదిగో ఆ చివరి ముగ్గురు మా పిల్లలు.
ఈ చివరిద్దరు మా అబ్బాయిలు. ఆ అమ్మాయి పుట్టలేదని ఆఖరోడికి జడేసి ఆ అమ్మాయిలా చూసుకుంటున్నాం. పేరు
Come here kids. ఇంతేనా, ఇంకేమైనా క్యారెక్టర్స్ ఉన్నాయా?
అదిగో మా అమ్మ.
ఇతనే నా అతని ఫ్రెండు.
అవునా ఆంటీ?
మా చెల్లెలు రాజలక్ష్మి, దానికి అమ్మగారు.
లండన్లో చదువుతున్నావా?
అవునండి, నన్ను పెంచింది, పై చదువుకు లండన్ పంపించింది మా మామయ్య. He's a great man, he's a piece of gold. అసలు ఆయన చూస్తే మీరైనా కాళ్ళ మీద పడిపోతారు.
అదేంటి మా చెల్లెలు మేము ఆ కాలమే పట్టడం ఏంటి?
దీనికి లాజిక్ ఏంటండి? గొప్ప మనుషులు చూస్తే అలా చేయబుద్ధేస్తుంది.
ఓహో
అవును, ఈవిడ సైడ్ ఈవిడ భర్త ఉన్నాడు, ఆవిడ సైడ్ ఆవిడ భర్త ఉన్నాడు. మరి మీ సైడ్ ఏంటి ఎవరు లేరు?
బాబు, ఈ టాపిక్ ఇంతటితో వదిలే.
లేరా? మరంత బొట్టెందుకు పెట్టుకున్నారు?
ఇప్పుడు ఆ విషయం అంత అవసరమా?
అది కాదాంటీ, మా వాడు లెగ్గ పెట్టబోయిల్లు కదా, విషయాలన్నీ కరెక్ట్గా తెలుసుకోవాలిగా.
లేరు.
ఉండి లేరా? ఓహో, వదిలేశారా?
ఆయన వదిలేలేదు, నేనే వదిలేశాను.
Very good, well done, I like it. మీలాంటి వాళ్ళు మా లండన్లో బోల్డ్ అంతమంది ఉంటారు. వెంటనే ఈ విషయం మా కొత్తగాడికి ఫోన్ చేసి చెప్ప.
బాబు. ఇప్పుడు అంత అర్జెంటుగా ఈ విషయం నీ ఫ్రెండ్తో చెప్పాలా? చెప్పాలా అంటున్నాను.
దేవుడికి ద్రోహం చేసినా పర్లేదు కానీ స్నేహితుడికి ద్రోహం చేయకూడదండి.
ఇదొకటి ఉందా
ఒరే కొత్తాం, ఇంట్లో ఫ్యామిలీ వెరీ నైస్ రా, జంటలందరూ ఓకే. కాకపోతే నీ కాబోయే అత్తగారికి మాత్రం హస్బెండ్ లేరు, చేతిలో తాళాలు గుర్తు మాత్రం ఉంది. ఉంటానురా.
అధిక ప్రసంగాలంటే నాకు ఇష్టం ఉండదు. తమ్ముడు, ఇతనికి రూమ్ చూపించు.
అక్క? అలాగే.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
దామ్మా, ఈ ఇల్లు పూర్తిగా చూడాలంటే వన్ డే పడుతుంది. నేనైతే హాఫ్ డేలో చూపిస్తాను.
ఆ సుబ్బారాయుడు మన మిల్లికి ఒడిదోలంటున్నాడండి.
ఏ మన మిల్లుకు రానివాడు బ్రతకడానికే వీల్లేదు, వేసేయండి.
గిట్టుబాటు కాదంటున్నాడండి. ఎలక్షన్లు వస్తున్నాయి, ఇప్పుడు మటర్లేంటి?
ఇది కరెక్ట్ అండి. పోస్టర్లు వేయాల్సిన టైంలో ప్లాస్టర్లు వేయటం కరెక్ట్ కాదు.
పెద్ద ఆయనే చెప్పాక ఆర్గ్యుమెంట్ ఏంటయ్యా? ఏసే.
అది మాట అంటే. అవును, నువ్వెవరు?
మన అల్లుడు గారి ఫ్రెండ్ అన్నయ్య, లండన్ నుంచి వచ్చాడు.
అల్లుడు గారు ఫోన్ చేసి చెప్పారు కదా అన్నయ్య.
కుర్రాడు అయినా కరెక్ట్ గా చెప్పావయ్యా.
వీళ్ళ వల్ల కాకపోతే నాతో చెప్పండి, నేనేసేస్తా. ఈ నేసేమంటారా?
అబ్బో, గ్లాడ్ టు మీట్ you.
నువ్వు నాకు నచ్చావయ్యా.
4 రోజులు పోతే ఇంకా బాగా నచ్చుతా. పిల్లని వదిలేశారనుకోండి, ఆ సుబ్బారాడో డబ్బారాడో పులైపోతాడు. మీరే కరెక్ట్. ఎవరు నేసే అంటే వాళ్ళు నేసేయండి.
ఇంకా ఆలోచిస్తారేమిటయ్యా? కుర్రాడికున్నపాటి జ్ఞానం మీకు లేదు. రేపే ఆ పని పూర్తి చేసేయండి.
ఎక్స్క్యూజ్ మీ బాబు.
నా పేరు రాజ్, రాజ్ కుమార్.
ఏ దేశానికి నాయనా?
ప్రస్తుతం ఈ ప్యాలెస్ కి. దేవుడు మేలు చేస్తే.
ఆంధ్ర రాష్ట్రానికా?
కాదు, నా డ్రీమ్ గర్ల్.
అది సరే గాని ఇందాక పిల్లి పులవుతుందన్నావు, అసలు పిల్లెవరు పులెవరు?
పిల్లి నేనే, పులి నేనే, పులి పిల్లని నేనే, పిల్ల పులిని నేనే.
ఒక్క నిమిషం, చిన్న కన్ఫ్యూజను. ఇప్పుడు పిల్లి పిల్లే, పులి పులే కదా?
బా, పిల్లే పులి, పులే పిల్లి. డిస్కవరీ ఛానల్ చూసుకోవా.
వామ్మో, తొలి పరిచయంతోనే గుండెల్లో గ్యాస్ తో వెలిగించాడు. ఈ కన్ఫ్యూజన్ ఖమ్మం జిల్లా వెళ్ళ. ఇప్పుడు పులి పిల్లి పిల్లి పులి పిల్లి.
ఇదేంట్రా, నీకు మ్యాథ్స్ లో, నీకు ఇంగ్లీష్ లో, వీడికి తెలుగులో సింగిల్ డిజిట్సా? అసలు చదువుతున్నారా మీరు?
ఎలా చదవమంటారు?
4:30కి రుతురాగాలు, 7 గంటలకి కళంకిత.
ఓహో.
8ంటికి స్టూడియో రౌండ్ అప్, 8:30కి అంతరంగం. మాకు చదువుకోవడానికి టైం ఇస్తున్నారా ఈ టీవీ వాళ్ళు?
ఒరే పెద్దను వచ్చేసాడు, రిపోర్ట్ తీసుకున్నాడు. ఇప్పుడు ఎలా రా?
ఏ పిల్లలు, పెద్దన్నయ్య పిలుస్తున్నాడు, ప్రోగ్రెస్ రిపోర్ట్స్ తీసుకుని రండి.
చూపించాలనే రెడీ అవుతున్నారండి, అంతలోనే మీరు అరిచేశారు. ఆహా, అడిగేశారు.
త్వరగా రండి.
ఇప్పుడు ఎలా మమ్మీ, పెదనాన్న బెత్తం తీసుకుంటాడేమో.
టీవీ చూడదని చెప్తే విన్నారా?
తినండి, బాగా తన్నులు తినండి.
ఆపండి ఆపండి ఆపండి. మీకు దెబ్బలు ఎలా తగలకుండా ఉండాలో ఒక ఐడియా చెప్తాను.
బాబు, ఏదో ఒకటి చేసి త్వరగా మేనేజ్ చేయవా?
రాణి, వీళ్ళ మార్కులు మార్చేద్దాం. రే సీను, నీకు మ్యాథ్స్లో ఎన్ని మార్కులు వచ్చినాయిరా?
9.
నేను అడిగింది నీ ఏజ్ కాదురా, మార్కులు.
నా ఏజ్ 9, నా మార్కులు 9.
<laughs> అయితే ఆ 9 ముందు 7 79 అవుతుంది.
వీడికి ఇంగ్లీష్లో 9 వచ్చాయి, ఏం చేద్దాం?
వెంగళరాయుడు గారు, మీకెన్ని మార్కులు కావాలి?
98.
అమ్మో, అయితే ఆ 9 కటుపాక 8 వేసే 98 అవుతుంది.
ఇంకా రారే?
వస్తున్నాం.
ఏవిరా ప్రోగ్రెస్ కార్డులు?
67. Good, very good.
Vengalarayudu గారు, రంగారాయుడు గారికి మీ మార్కులు చూపించండి.
ఇంగ్లీష్లో ఉందేమో.
98. నిజమే?
నిజమంటారేంటండి, స్కూల్ ఫస్ట్.
అదేంటి స్కూల్ ఫస్ట్ మావాడు కదా.
మీ వాడిని వెంటనే ఆ స్కూల్ మానిపించాయి.
చిత్తం.
ఏ నానా, 98 మార్కులు వచ్చాయా?
అవును, 9 + 8 = 98.
English good. అబ్బా, ముఖం మీదంతా చిచ్చిపోసావు కదరా.
ఊరుకోండి, పిల్లలకి ఎవరంటే ఇష్టమో వాళ్ళ మీద అలాగే పోస్తారు.
అయ్యగారంటే చిన్నప్పటి నుంచి నాకు ఇష్టమే.
ఒకటి పోస్తే రెండు లాభాలుంటాయి సార్.
పోస్తే పోసేలేవయ్యా, ఇంగ్లీష్ అదరగొట్టాడు. 9 + 8 98. పదవే.
బాబు, ఒకటికి రెండు లాభాలన్నావు, ఒకటేమిటి రెండేమిటి?
ఒకటి నేనే, రెండు నేనే.
ఎలా అవుతుంది? How how.
ఒకటిగా వచ్చాను కదా, రెండుగా వెళ్తాను. ఒకటి రెండు అవచ్చు, రెండు మూడు అవచ్చు. <laughs>
అమ్మో, గుండెల్లో మళ్ళీ గ్యాస్ స్టవ్ వెలిగించాడు. ఈ కన్ఫ్యూజన్ కరీంనగర్ వెళ్ళ నాకు మనశ్శాంతి లేకుండా చేసి తను మాత్రం విశ్రాంతికి వెళ్ళిపోతున్నాడు. ఒకటి రెండు అవుతుంది, రెండు మూడు అవుతుందా? చివరికి నేనేమైపోతాను?
ఇంకా 2-3 రోజుల్లో పెళ్లి వాళ్ళు వస్తున్నారు, అప్పటికైనా సరిగ్గా చీర కట్టు నేర్చుకో.
అలాగే అమ్మా. ఏంటి ఇక్కడున్నా?
నేను గంట నుంచి ఇక్కడే ఉన్నాను.
గంట నుంచా?
నువ్వు బాత్రూమ్ నుంచి వచ్చి గంతులేసుకుంటూ టవల్ ఇసిరేసావు చూడు, అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను.
టవల్ విసిరేసినప్పుడా?
పెద్ద మనిషిని కదా, అటు తిరిగి నిలబడ్డాను.
పెద్ద మనిషి అయితే ఇక్కడ ఎందుకున్నా?
నీ జాకెట్ హుక్ పెట్టి వెళ్దామని.
పెట్టు.
చెప్పు, ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది ఇది? ఎవరతను?
ఏంటయ్యా ఈ చేపట్టుకోవడం ఏంటి? అసలు మా అమ్మాయి ఏం తప్పు చేసిందని ఇలా దబాయిస్తున్నావు?
ఏం తప్పు చేసిందా? మీ అమ్మాయి ఖండాలా వెళ్ళిందా?
వెళ్ళింది.
అక్కడ 10 రోజులు ఉందా?
ఉంది.
అక్కడే ప్రేమలో పడింది.
అరే నాకు తెలీదే.
ఎలా తెలుస్తుంది? మీకెంతసేపు ఈ పిల్లలు వీళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్లు, అమ్మాయి ప్రోగ్రెస్ గురించి ఎవరన్నా పట్టించుకుంటేనేగా. మీరు ఇలా రండి. మీకెంతసేపు కరసాము కుస్తీలు, ఆ పెద్దానికేమో రాజకీయాలు. ఈవిడి చేతిలో తాళాలు గుర్తుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అసలు ఎవరైనా పిల్ల ఉందో లేదో, ఏం చేసిందో, ఏ ఊరికెళ్ళిందో, ఎవరితో ప్రేమలో పడిందో ఎవరైనా పట్టించుకుంటేనేగా.
అది నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ, అలాంటి తప్పుడు పని చేయదు.
చేయదా? ఓహో, ఒక్క నిమిషం. తప్పు చేయదంట, చేయదు. ఈ ప్రేమ లేఖ చూపిస్తే గానీ తెలీదు. అయితే ఈ ప్రేమ లేఖ సంగతి ఏంటి?
ప్రేమలేఖ?
అవును, మీ అమ్మాయిని హెడ్ నుంచి నడువు దాకా, నడు నుంచి పాదం దాకా ఒక్కొక్క అంగాన్ని ఎలా వర్ణించాడో చెప్పమంటారా, నన్ను చదవమంటారా?
ఏ దిక్కు నేను చదువుతా.
దేనికి? ఇది చదివి ఫ్యామిలీ చరిత్రను ఊళ్ళో ఎండేయటానికా?
అదేంటండి చదవకుండా దించేస్తాడు?
నోర్మోయ్, ప్రేమ కట్టి ఇంట్లో పెట్టుకోమంటావా? వీడు వదిలింది.
ఎక్కడ వదిలిందంటే మొత్తం 98 ప్రేమ లేఖలు రాసుకున్నారు.
98 అవి నా మార్కులు.
అది అబద్ధం, ఇది నిజం. అమ్మో, ఈ 98 ప్రేమ లేఖలో ఒకటి నా ఫ్రెండ్కి అందితే నన్ను అనుమానిస్తాడు. అసలు వెంటనే ఈ విషయం వారితో చెప్పాలి.
ఆగు, ఈ సంగతి అతనికి తెలిసి ఈ పెళ్లి వద్దంటే ఈ ఇంటి పరువు పోతుంది. మా అన్నయ్యకి తెలిస్తే అందరినీ నరికి పోగులు పెడతాడు. దాని సంగతి నేను తెలుస్తాను. రాణి, అలా మొద్దులా నిలబడ్డావే? ఖండాలలో నువ్వు ఎవరినో ప్రేమించావట, నిజమేనా?
ప్రేమించాను.
ప్రేమిస్తే పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నావు?
అతను రాడేమో అనుకున్నాను, కానీ వచ్చాడు.
ఎవరు? నేనా?
కాదు, అతనే. ఆ రోజు శక్తిమాన్ వేషంలో వచ్చాడు.
అయ్యా బాబాయ్,
నోర్మోయ్, సిగ్గులేదా మాట్లాడటానికి? ప్రేమలు గేములు మర్చిపోయి మర్యాదగా తలంచుకుని తాళి కట్టించుకో.
అయ్యయ్యో ఆంటీ, వయసులో ఉన్న ఆడపిల్ల ఆవేశంలో నేను చేసుకుంటుందేమో, వెళ్ళి ఓదార్చండి.
బాబు, సెల్లు చేతిలో ఉంది కదా అని ప్రతి చిన్న విషయాన్ని మీ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పడం ఏం బాలేదు.
బిల్లు ఎక్కువైపోతుంది.
కట్టేది ఆడేగా.
ఏంటి నువ్వు ఎలా చెప్తే అలాగయ్యా.
ఏం లేదులే, మీరు వెళ్ళండి.
అన్నయ్య బాబు
అలాగే బాబు. బాబు
బాబు, మా పిల్లల మార్కు లిస్ట్ విషయంలో మమ్మల్ని కాపాడావు.
బాబు, నిన్నటి నుంచి మా రాణిని చూస్తున్నావు కదా, ఆ ఖండాలగాడు ఎవడో గాని వాడిని మర్చిపోలే చెయ్యి.
అసలు ప్రాబ్లం ఏమిటంటే, పీకల దాకా ప్రేమలో పడిన రాణిని బయటికి తీసుకురావాలంటే కాస్త నవ్వించాలి,
నవ్వించు,
నవ్వించు,
కవ్వించాలి,
కవ్వించు,
కవ్వించు,
లాలించాలి,
లాలించు,
లాలించు,
ఆడించాలి, పాడించాలి, రాణిని నవ్వించాలి, అంతే కదా?
అంతే.
అంతే.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఏమిటిది? ఇల్లా వీధి భాగవతుల వీరంగమా? ఏం జరుగుతుంది ఇక్కడ?
అది అది నాన్న, వెళ్ళి పెదనాన్న కాళ్ళకు నమస్కారం చెయ్యి.
తప్పు మీరు చేసి వాణ్ణి కాళ్ళ మీద పడమంటారే?
అదేనండి, ఇవాళ చిన్న వెంగళరాయుడు పుట్టినరోజు.
పుట్టినరోజా? ఎలా అవుతుంది అయ్యా? చినవెంగళరాయుడు పుట్టినరోజు ఇంకా 11 రోజులు ఉంది కదా. అయినా అతని పుట్టినరోజు ఎప్పుడో నువ్వు ఆయనకి చెబుతున్నావా?
ఇలాంటి బుద్ధి తక్కువాన్ని గుమస్తాగా ఎలా పెట్టుకున్నారండి? అతనేమో ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చెప్తున్నాడు, నేను తెలుగు క్యాలెండర్ ప్రకారం చెప్తున్నాను.
ఓ
రెండిటికి 11.2 రోజులు తేడా ఉంది. శతభిష నక్షత్రంలో పుట్టాడు గనక తెలుగు క్యాలెండర్ ప్రకారం ఇవాళే పుట్టినరోజు. నాన్న, వెళ్ళి పెదనాన్న కాళ్ళకు నమస్కారం చేయి.
చిచి చిచి చిచి, అబ్బా
శుభం. చిన్నబాబు గారు బాత్రూమ్ కంటే ఇక్కడే బెటర్ అనుకున్నారేమో.
దా వచ్చే వచ్చే వచ్చే.
వెళ్ళండి వెళ్ళండి రా.